Hi friends, welcome to my channel Lankal model Shiva. వీడియోలో కనబడుతున్న గిత్త వచ్చేసి న్యూ కేటగిరీ విభాగంలో ఈ సంవత్సరంలో దిగవలసిన గిత్త. ఈ గిత్తను అక్షరాల 6,80,000కు అమ్మడం జరిగింది. అమ్మిన వారు వచ్చేసి మల్లేష్ గౌడ్, మేడికొండ గ్రామం, ఐజా మండలం, జోగులాంబ గద్వాల జిల్లా వారు అమ్మినారు. కొనుగోలు చేసిన వారు వచ్చేసి డాక్టర్ ఏ గురునాథ్, కొత్తకోట గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారు అక్షరాల 6,80,000కు కొనుగోలు చేశారు. ఈ గిత్త న్యూ కేటగిరీ విభాగంలో ఈ సంవత్సరం దిగవలసిన గిత్త. న్యూ కేటగిరీ విభాగంలో డాక్టర్ ఏ గురునాథ్ గారికి మంచి పేరు ప్రతిష్టలు తేవాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంకా మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.